Hi everyone, welcome to G B K Publication YouTube channel. Telangana High Court exams తెలంగాణలో అందరికీ తెలుసు, హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టులో వివిధ కేటగిరీ నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జామ్ ఏప్రిల్ సెకండ్ వీక్లో మొదలవుతుంది. దీనికి సంబంధించి GBK publications వారు చక్కటి పుస్తకాలు ప్రచురించారు. అభ్యర్థులు కూడా వాటిని బాగా కొంటున్నారు, బాగా చదువుతున్నారు. సార్ వెరీ కంఫర్టబుల్, చక్కగా ఉన్నాయి పుస్తకాలు అని చెప్పేసి అంటున్నారు. ఇదే సమయంలో కొత్తగా రాస్తున్న అభ్యర్థులు మాకు కాల్ చేస్తున్నారు. ఈ యొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క సెగ్మెంట్లో జీకేలో ఉన్న వివిధ సెగ్మెంట్లో ఎలా ప్రిపేర్ కావాలి, కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొన్ని డౌట్ అడిగారు. దానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. ఒక పది నిమిషాల్లో మొత్తం ఒక సెగ్మెంట్, రోజు ఒక సెగ్మెంట్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈరోజు మనం ఇండియన్ పాలిటీ, అదే భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ అంటారు. మొత్తం మీకు ఉన్న అరవై జీకే క్వశ్చన్స్లో అంటే జూనియర్ అసిస్టెంట్ వాటికి సంబంధించి, ఇక మిగతా ఈ టెన్త్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ యొక్క office subordinate ఉన్నాయి కదా, వాటికి సంబంధించి థర్టీ మార్క్స్ జీకే ఉంటుంది. ఈ జీకేలో మీకు పాలిటీకి సంబంధించి భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థకు సంబంధించి కనీసం అంటే ఒక నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంది. అందులో కరెంట్ అఫైర్స్ ఉంటాయి, స్టాండర్డ్ జీకే కూడా ఉంటుంది. సో వాటిలో ఏ విభాగాలపైన అభ్యర్థులు చదివితే మనం గరిష్టంగా మార్కులు స్కోర్ చేయొచ్చో ఈ యొక్క వీడియోలో మనం పరిశీలిద్దాం. భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ అంటే అర్థం ఏంటంటే భారతదేశంలో పరిపాలన ఎట్లా ఉంటుంది, కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అలాగే ప్రాంతీయ అంటే ఈ యొక్క జిల్లా స్థాయిలో పరిపాలన ఎట్లా ఉంటుందో దానికి సంబంధించి అభ్యర్థులకు కనీస అవగాహన ఉండాలి. ఏంటి ప్రశ్న ఎలా వస్తాయి? గత గత ప్రశ్నపత్రాలు పరిశీలిస్తే మొదటి భారతదేశంలో ఎలాంటి వ్యవస్థ ఉంది, భారతదేశంలో ఏ వ్యవస్థ ఉంది? పార్లమెంటరీ వ్యవస్థ ఉంది, కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది. కనుక క్వశ్చన్ ఇస్తున్న మనకు భారతదేశంలో ఏ వ్యవస్థ ఉందంటే పార్లమెంటరీ. ఏ పార్లమెంటరీ వ్యవస్థ? ఇది మనకు ప్రత్యక్షమా పరోక్షమా అంటారు. మనది పరోక్ష పార్లమెంటరీ వ్యవస్థ. అంటే మనం నేరుగా ప్రధానమంత్రిని లేదా రాష్ట్రపతిని ఎన్నుకోం, మనం ఫస్ట్ ప్రజలు ఎన్నుకుంటాం, వారి ద్వారా వారు ఎన్నుకోబడతారు. అది అమెరికాలో అధ్యక్షుడు నేరుగా ఎన్నికవుతాడు. కానీ భారతదేశంలో ఉన్న పార్లమెంటరీ వ్యవస్థ పార్లమెంటరీ వ్యవస్థ ఇది పరోక్షం, is call indirect system అంటారు. పార్లమెంటరీ సిస్టమ్ ఇది ఇండైరెక్ట్ సిస్టమ్ అంటారు. అమెరికాలో ప్రత్యక్షంగా వారికి అధ్యక్ష ద్వారా ప్రభుత్వం ఉంటుంది. మరి భారతదేశంలో పరిపాలన అంతా దేని ఆధారంగా జరుగుతుందంటే రాజ్యాంగం. క్వశ్చన్ ఏమొస్తుంది? భారతదేశంలో పరిపాలనకు పునాది, పరిపాలనకు ఆధారం ఏదంటే రాజ్యాంగమే. కనుక ఆ రాజ్యాంగాన్ని ఎలా తయారు చేశారని అడుగుతాడు. భారత రాజ్యాంగాన్ని ఎవరు రూపొందించారు అంటాడు. సో భారత రాజ్యాంగాన్ని ఎవరు రూపొందించారంటే రాజ్యాంగ పరిషత్ అని చెప్పేసి ఒక ప్రత్యేక సంస్థ ఏర్పాటైంది. సో ఆ రాజ్యాంగ పరిషత్ గురించి ప్రశ్నలు వస్తాయి. అది ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎలా ఎన్నికయ్యారు, ఆ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు ఎవరు, రాజేంద్ర ప్రసాద్, అలాగే రాజ్యాంగ పరిషత్తుకు సలహాదారు ఎవరు, బిఎన్ రావు, అలాగే రాజ్యాంగ పరిషత్తు యొక్క ఈ ముసాయిదా కమిటీ అంటే రాజ్యాంగాన్ని రాసిన కమిటీ ఉంటుంది కదా, దాని అధ్యక్షులు ఎవరు అని చెప్పేసి అడుగుతారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అట్లా కొన్ని ప్రశ్నలు వస్తాయి. సో భారత రాజ్యాంగ పరిషత్ తర్వాత ఇక భారత రాజ్యాంగం యొక్క ఆధారాలు, మన భారత రాజ్యాంగంలో చాలా అంశాలు ఉన్నాయి. మనకు ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశిక నియమాలు, అలాగే మనకు ప్రాథమిక విధులు, చాలా అంశాలు, ఎమర్జెన్సీ అధికారాలు, దాన్ని మనము అత్యవసర అధికారాలు ఉంటాయి, కేంద్ర సంబంధాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. ఒక్కొక్క అంశాన్ని ప్రపంచంలో ఇతర దేశాల నుంచి తీసుకున్నాం. ఉదాహరణకు ప్రాథమిక హక్కులు ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే అమెరికా నుంచి చెప్తాం. అలాగే ఆదేశములు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఐర్లాండ్ అంటారు. Directive principles are borrowed from Ireland. అట్లా కొన్ని ప్రశ్నలు వస్తాయి, వాటిని కూడా చదవాలి. తర్వాత ఏముంది, భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి, భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఎన్ని భాగాలు ఉన్నాయి, ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి, వాటి గురించి కూడా చదువుకోవాలి. ఆ తర్వాత మనకు ఏమొస్తుంది, ఇక భారత రాజ్యాంగం యొక్క లక్షణాలు తీసుకున్నప్పుడు ప్రవేశిక, ప్రవేశిక అంటే అర్థం ఏంటి, అందులో పదాలు ఏంటి, ఎన్నిసార్లు సవరించారు, ఏ పదాలు కలిపారు, వాటిపైన ప్రశ్నలు వస్తాయి. తర్వాత భారతదేశంలో ఏ రకమైన పౌరసత్వం ఉంది అంటే సింగిలా డ్యూయలా, భారతదేశంలో ఏక పౌరసత్వం ఉంది, వాటికి సంబంధించి భారతదేశంలో రాష్ట్రాలు ఎట్లా ఏర్పాటు అవుతాయి కనుక మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో. ఎవరు ఏర్పాటు చేస్తారు, ఎలా ఏర్పాటు చేస్తారు అంటే పార్లమెంటు ఒక చట్టం ద్వారా ఏర్పాటు చేస్తుంది. అలా వాటిపైన ప్రశ్నలు వస్తాయి. అలాగే రాష్ట్రాల ఏర్పాటు సంబంధించిన సంవత్సరాలు మొట్టమొదటిసారిగా అంటే ఉదాహరణ తెలంగాణ, తెలంగాణ ముందు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అది ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, వాటిపైన కొన్ని ప్రశ్నలు వస్తాయి. తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ అంశం that is దీని తర్వాత మనకు ప్రాథమిక హక్కులు వెరీ వెరీ ఇంపార్టెంట్. కంపల్సరీగా ప్రాథమిక హక్కులపైన ప్రశ్నలు వస్తాయి. ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఏ ప్రాథమిక హక్కును తొలగించారు, అత్యంత ముఖ్యమైన ప్రాథమిక హక్కులు ఏంటి, ఆర్టికల్ థర్టీ టూలో అంబేద్కర్ ఏమన్నారు, రాజ్యాంగ ఆత్మ మరియు హృదయం అన్నాడు, it's call heart and soul అన్నాడు. అలా కొన్ని ప్రశ్నలు వస్తాయి. అలాగే రిట్లు ఉన్నాయి. రిట్లు అంటే ఏం లేదు, ప్రాథమిక హక్కుల అమలు కోసం, ప్రాథమిక హక్కుల పరిరక్షణ కోసం రిట్లు జారీ చేస్తారు. హేబియస్ కార్పస్ అని, మ్యాండమస్ అని, ప్రొహిబిషన్ అని, సెర్షియరరీ అని, కో వారెంట్, వీటి అర్థాలు, వాటి యొక్క ఉద్దేశం. ఈ రిట్ల అర్థం ఏంటి, మ్యాండమస్ అంటే అర్థం ఏంటి, అలాగే కోవారెంట్ అర్థం ఏంటి, ఎందుకు జారీ చేస్తారు, ఎట్లా ప్రాథమిక హక్కుల పైన కొన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రాథమిక విధులు డెఫినెట్గా ప్రశ్న వస్తుంది. ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఎన్ని ప్రాథమిక విధులు ఉన్నాయి, how many fundamental duties are there. Original రాజ్యాంగంలో పది ఉన్నాయి. అయితే ఎప్పుడు చేర్చారు వాటిని? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. తర్వాత కొత్త ప్రాథమిక విధి కూడా వచ్చింది. ఎప్పుడు వచ్చింది అది? రెండు వేల రెండులో ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ. ఇట్లా ప్రాథమిక విధులపైన కొన్ని ప్రశ్నలు వస్తాయి. వాటిని జస్ట్ టూకీగా చదువుకోండి చాలు. తర్వాత కేంద్రంలో ప్రభుత్వం, కేంద్రంలో ప్రభుత్వం అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి. రాష్ట్రపతి ఎలా ఎన్నికవుతాడు, ఎంత వయసు ఉండాలి, ఎవరు ఎన్నుకుంటారు, తన అధికారాలు ఏంటి, తమ పదవీ కాలం ఎంత, జీతం ఎంత, అట్లా కొన్ని ప్రశ్నలు వస్తాయి. అలాగే ఉపరాష్ట్రపతి ఎవరు ఎన్నుకుంటారు, అతను ఎలా తొలగించబడతారు, తన జీతం ఎంత, ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా ఉంటాడు, ఎవరు చైర్మన్గా ఉంటారు. అలాగే మన ప్రధానమంత్రి, మంత్రిమండలి, మంత్రిమండలికి ఎవరు అధ్యక్షత వహిస్తారని చెప్పేసి లాస్ట్ ఇయర్ ప్రశ్న వచ్చింది. ప్రధానమంత్రి అధ్యక్షత వహిస్తాడు. ఇట్లా కేంద్రంలో, అలాగే రాష్ట్రంలో కూడా రాష్ట్రపతి లాగా గవర్నర్ ఉంటాడు, అలా ప్రధానమంత్రి లాగా ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటాడు, మంత్రిమండలి. సో కంపారిటివ్ స్టడీ అడుగుతాడు. అట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన మనకు అవగాహన ఉండాలి. తర్వాత ఏమొస్తుంది మనకు? కేంద్రంలో పార్లమెంటు, రాష్ట్రంలో శాసనసభ. పార్లమెంట్ అంటే ఏమి, ఎన్ని సభలు ఉంటాయి, లోక్సభ, రాజ్యసభ, సభ్యులు ఎలా ఎన్నికవుతారు, లోక్సభ సభ్యుడు ఎన్నికలంటే కనీస వయసు ఎంత, రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికలంటే కనీస వయసు ఎంత, ఈ విధంగా కొన్ని ప్రశ్నలు వస్తాయి. అలాగే లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకరు, వాటికి సంబంధించి సమావేశాలకు సంబంధించి ఎన్ని నెలకు పర్యాయము పార్లమెంటు సమావేశం కావాలి, అలాంటి కొన్ని ప్రశ్నలు ఇస్తారు. మొన్న మన పద్దెనిమిది లోక్సభ ఎన్నికలు జరిగాయి, సో వాటికి సంబంధించి కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా అలాగే రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉంటారు, ఎమ్మెల్సీలు ఉంటారు. ఎమ్మెల్సీ ఎలా ఎన్నికవుతారు, ప్రత్యక్షమా పరోక్షమా, ఎమ్మెల్యే ఎలా ఎలాగా ఎన్నికవుతారు, అట్లా కొన్ని ప్రశ్నలు వస్తాయి. అలా వాటికి సంబంధించిన సమాచారం తెలుసుకో. తర్వాత మనకు చాలా important supreme court, high court. So supreme court, high court ఎప్పుడు ఏర్పడ్డాయి, దాన్ని ఎంతమంది జడ్జీలు ఉంటారు, జడ్జీల సంఖ్య ఎవరు నిర్ణయిస్తారు, సుప్రీంకోర్టు జడ్జిగా నియమించాలంటే ఏ అర్హత ఉండాలా, ఎవరు తొలగిస్తారు, జీతం ఎంత అడుగుతారు. అలాగే హైకోర్టులో కూడా భారతదేశం ఎన్ని హైకోర్టులు ఉన్నాయి, కొత్త హైకోర్టును ఏర్పాటు చేసే అధికారి ఎవరికి ఉంటుంది, హైకోర్టు జడ్జీలు ఏ విధంగా తొలగించబడతారు, ఇలా వాటికి సంబంధించిన కమిటీ. అలా జిల్లా కోర్టు, జిల్లాలో న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు, రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఇట్లా వాటికి సంబంధించిన అంశాల గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత మనకు అత్యంత ముఖ్యమైన కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలు ఏ విధంగా పంపిణీ అయ్యాయి. మూడు జాబితాలు ఉన్నాయి మనకు, సెంట్రల్ లిస్ట్ ఉంది, స్టేట్ లిస్ట్ ఉంది, అలాగే ఉమ్మడి జాబితా ఉంది. ఏ జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయి, అవశిష్ట అధికారం అంటే రెసిడ్యూటరీ పవర్స్ అంటాం. ఈ మూడు జాబితాలో పేర్కొనబడిన అంశాలను కేంద్రానికి ఇచ్చారు, వాటికి సంబంధించి కొన్ని టూకీగా చదువుకోవాలి. అలాగే స్థానిక సంస్థలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు, ఎన్ని అంచెల స్థానిక సంస్థలు మనకు ఉన్నాయి, మూడంచెల విధానం ఉంది, బలవంతర మెహతా కమిటీ, అశోక్ మెహతా కమిటీ, వీటి గురించి టూకీగా చదువుకుంటే చాలు. అర్థమైంది కదా. తర్వాత నెక్స్ట్ మనకు ఈ రాజ్యాంగ పదవులు ఉన్నాయి, ముఖ్యంగా కంట్రోలర్ జనరల్, ఎలక్షన్ కమిషను, మొన్ననే చీఫ్ కమిషనరు పదవీకాలం మీద కొత్త కొత్త వ్యక్తిని నియమించారు, ఆ ఎవరు ఆ కరెంట్ పాలిటీలో అడుగుతారు. అలాగే ఆర్థిక సంఘం, అటార్నీ జనరల్, అడ్వకేట్ జనరల్, హక్కుల కమిషన్లు, ఎస్సీ ఎస్టీ కమిషన్లు, మానవ హక్కుల కమిషను, మహిళా హక్కుల కమిషను, బాల హక్కుల కమిషను, వాటి గురించి కూడా టూకీగా చదువుకోవాలి. ఇట్లా మొత్తానికి అభ్యర్థులంతా కూడా లోతుగా అక్కర్లేదు, మనం మనం ప్రచురించిన పుస్తకాన్ని సమగ్రంగా చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మార్కులు వస్తాయి మీకు. ఈ విధంగా ఈ అంశాలను అభ్యర్థి చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ అవసరమైతే నోట్ చేసుకొని రిపీట్ చేస్తూ ఉంటే సరిపోతుంది. మనం ప్రచురించిన పుస్తకం చదవండి చాలు, అంతకంటే ఏమీ అవసరం లేదు. ఈ విధంగా పాలిటీలో స్టాక్ పాలిటీ ఇస్తాడు, అలాగే కరెంట్ పాలిటీ కూడా ఇస్తాడు. కరెంట్ పాలిటీ ఏమి ఇస్తాడు? సో మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు నియమించబడ్డారు అలా వస్తుంది. ఈ మధ్యనే ఢిల్లీకి ముఖ్యమంత్రి అయిన నాలుగో మహిళ ఎవరు? రూపా గుప్తా. ఇట్లా కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా మొత్తానికి అభ్యర్థులు పాలిటీలో నాలుగైదు ప్రశ్నలు వస్తాయి కనుక చక్కగా చదువుకుంటే బాగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదండి పాలిటీలో ఎలా ప్రశ్నలు వస్తాయి, ఏ సెగ్మెంట్లు వస్తాయో అభ్యర్థులకు ఒక చిన్న అవగాహన కోసం ఈ చక్కటి వీడియో చేయడం జరిగింది. ఇలాంటి చక్కటి విషయాలన్నీ మీరు ఇంకా విస్తృతంగా తెలుసుకోవాలంటే GBK publications వారు ఒక కొత్త కోర్సును డిజైన్ చేశారు. మొన్ననే కరెంట్ అఫైర్స్ సహా అన్నీ అప్డేట్ చేయడం జరిగింది. కనుక మీరు ఆ కోర్సు ఆన్లైన్ కోర్సు తీసుకుంటే మీకు రికార్డెడ్ వీడియోస్ అన్నీ కూడా చక్కగా వీడియోస్ అన్ని రికార్డ్ చేసాం, మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక GBK publications యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీ కోర్సు ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతారు. కనుక తప్పనిసరిగా కోర్సు తీసుకుంటే మీ ఏ విధంగా అయితే పాఠం చెప్తానో ఆ విధంగా మీరు వీడియోలు అన్నీ ఉంటాయి. పాలిటీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ ఉంది, అలాగే కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, జీకే ఉంది, అన్నీ చక్కగా దాంట్లో రికార్డ్ చేసి పెట్టాం కనుక మీకు బ్రహ్మాండంగా ఉపయోగకరంగా ఉంటుంది. So don't miss this great course. కనుక ప్రతి అభ్యర్థి కూడా తప్పనిసరిగా ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే GBK publication YouTube channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మిత్రులకు షేర్ చేయండి. So wish you all the best.